Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాటి వీడియోలో నేనైతే చికెన్ కుర్మా అయితే ట్రై చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్గా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆ తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పుదీనా, గ్రీన్ చిల్లీ 2 మిక్సీ అయితే చేసుకున్నాను. మిక్సీ వేసిన తర్వాత పేస్ట్ లాగా ఆయిల్లో వేసాను. ఆ తర్వాత చిన్నుల్లిపాయ, అల్లం పేస్ట్ వేసాను. పసుపు, కారం, ఉప్పు వేసి ఆయిల్లో ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ ఈ మొత్తం స్పైసెస్ వేసుకొని ఒక 2 స్పూన్స్ పెరుగు వేసాను. ఇలా ఆయిల్లో అయితే బాగా ఫ్రై చేయాలండి. మొత్తం ఆయిల్లోనే కుక్ అవ్వాలి, వాటర్ అస్సలు యూస్ చేయకూడదు. ఆ తర్వాత ముందుగానే చికెన్ వాష్ చేసి ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసి ఉంచాను. ఆ చికెన్ ముక్కలైతే వీటిల్లో కలిపేసాను. ఆ చికెన్ వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసాను. బాగా కుక్ అవ్వాలి. ఆ తర్వాత చికెన్ కుర్మా అయితే రెడీ అండి. చాలా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. చికెన్ కుర్మాలోకి రోటీ అయితే చేశాను. ముందుగానే కలిపి పెట్టుకున్నాను గోధుమ పిండి కలిపి పెట్టుకొని చపాతీ చేసి ఇలా ప్యాన్ పైన కాల్చుకుంటున్నాను. ఈ చికెన్ కుర్మాలోకి రోటీ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ వర్షాకాలంలో ఇలా ఈవినింగ్ పూట ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత అయితే వేరే ప్యాన్ స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఆ తర్వాత పాప్కార్న్ అయితే చేస్తున్నాను. మీరు చేయండి, చాలా బాగుంటుంది. పాప్కార్న్ ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి ఇలా పాప్కార్న్ అయితే వేసుకోవాలి. ఆయిల్లో కాసేపు 5 మినిట్స్ అలా స్పూన్తో కలపాలి. ఈ పాప్కార్న్ అయితే చాలా బాగుంటుంది. ఈ వెదర్లో తింటే మనసుకి చాలా హాయిగా ఉంటుంది, హాట్ హాట్గా. పాప్కార్న్ ఫ్యాన్స్ అయితే చాలామంది ఉన్నారు. చిన్నపిల్లలకైతే మరీ మరీ ఇష్టం పాప్కార్న్. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు ఈ పాప్కార్న్ తిని. చల్లని సాయంత్రం పూట మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా ఆయిల్లో ఇలా ఫ్రై చేశాను. ఇప్పుడు అయితే చిటపటలాడుతున్నాయి. ఆ తర్వాత ఇలా అయితే మొత్తం రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా బాగా వచ్చిందో పాప్కార్న్ అయితే. ఫైనల్గా రెడీ అయిపోయిందండి పాప్కార్న్. ఇప్పుడైతే హాయిగా మేమైతే పాప్కార్న్ అయితే అందరం ఎంజాయ్ చేసాం. Bye friends.